ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ అచల సాంప్రదాయ పరంపర గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 243వ కందార్థమును మనము గురుమూర్తి కృపాకటాక్షము చేత మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నిక్కముగ బీరపీచుల చిక్కుసుమి విచరాదు చీయరుకన్ మక్కువనే బోధించిన చక్కని బోధాగ్ని చేత సాధించుకోరా, విచ్చే చింత సాలించుకోరా. చొక్కామవు ఈ బోధ కెక్కాడ ఈడవును, తక్కిన బోధల దిక్కు చూడక దీన్ని సాధించుకోరా, విచ్చే చింత చాలించుకోరా అని అంటున్నాడు. ఇది గురువాజ్ఞ ప్రవర్తనములోని కందార్థము. కాబట్టి ఇక్కడ గురుమూర్తి ఈ ఎరుకను బీర పీచులతో పోలుస్తున్నాడు. అంటే బీరపీచులు అని అంటే అది బీరపీచు అనేటువంటిది అది బీరకాయని ఎండినటువంటి కాయ అయితే ఉంటుందో అది మొత్తం పీసు అంతా కూడా దాన్ని అల్లుకొని ఉంటుంది. కాబట్టి బీరకాయ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది పీచుతో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎరక కూడా ఎట్లా ఉంటుంది మరి అని అంటే అది పీచుతో కూడుకొని బీరకాయ ఉన్నట్లు, ఆ పీచుతో కూడుకున్నటువంటి దాన్నే కదా మనము బీరకాయ అంటున్నాము. ఈ విధముగానే ఇక్కడ ఈ పీచుతో కూడుకున్నటువంటిది ఎరుక. కాబట్టి తోట అంటున్నాం మనం. అన్నప్పుడు తోట అన్నప్పుడు ఒక చెట్ల సమూహమునకు తోట అంటున్నాం. ఇక్కడ మామిడి తోట అంటున్నాం. అంటే మామిడి చెట్ల యొక్క సమూహమునకు మామిడి తోట అని అంటున్నాము. జామ తోట అంటున్నాము. అంటే జామ చెట్ల యొక్క సమూహమునకే జామ తోట అంటున్నాము. నిమ్మ తోట అంటున్నాము. అంటే నిమ్మ చెట్ల యొక్క సమూహమునకు నిమ్మ తోట అని అంటున్నాము. కాబట్టి తోట అనేటువంటి పదం ఎప్పుడు వస్తుంది అని అంటే ఈ కూటమి అనేటువంటి ఈ సమూహం అనేటువంటి ఈ కూటమితో కూడుకున్నటువంటిదే తోట. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఈ సమూహం అంతా ఇంద్రియ సమూహముతో కూడుకున్నటువంటిది ఇక్కడ ఈ ఎరుక. కాబట్టి ఎట్లా ఉంది ఆ ఎరుక అంటే అది అన్నిటికీ కూటమై కూటస్థుని రూపములో ఉన్నటువంటిది ఎరుక. కాబట్టి ఈ ఎరుకను ఎన్నో చిక్కుల చేత ఇతరులు దాన్ని విడదీసి బోధించటానికి ప్రయత్నం చేసినారు. కాబట్టి ఆ ఎరుకలోని బోధలే ఇవన్నీ అని కూడా మనకు పైకందార్థంలో చెప్పినాడు కదా. మరి ఆ విధముగానే ఇక్కడ ఎరుకను మరి అది చీ సిక్కుసుమి విచ్చరాదు చీ ఈ ఎరుకన్ మక్కువనే బోధించిన చక్కని బోధాగ్ని చేత సాధించుకోరా అంటున్నాడు. కాబట్టి ఈ బీరపీచుల సుక్కుసుమి నిక్కముగా నిజముగా ఇది ఎరక అనేటువంటిది ఇక్కడ ఏంటిది అంటే ఇది ఈ గుర్తెరిగే శరీరము. ఈ గుర్తెరిగే శరీరము ఎలా ఉంది అని మరి నీకు చెప్పినాను. ఇతరులు దాన్ని ఏమని చెప్పినారు అంటే ఎన్నో చిక్కులతో దాన్ని విడదీయక వాళ్ళు అది దాని కూటమి ఎరక అని చెప్పినారు. కాబట్టి నీకు నేనేమని చెప్పినాను అని అంటే మనకు మొదలే చెప్పినాడు కదా మరొక కందార్థములో ఏమని అంటే అన్నము సూక్ష్మాంశం మనస్సు ఎన్నగ నీరంబు ప్రాణము ఈ రెండెన్నడు కలయవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న కలుసుటే ఎరుక సుమి ఇంతకన్నా ఉన్నదేరుక మూలమన్నాది వినలేదు ఎనాడు ఈ భ్రాంతి నిన్నంట నివ్వాకో సుగుణ సంపన్న కలుసుటే ఎరుక సుమి ఇంతకన్నా అని చెప్పినాడు కదా. ఎరుక అంటే నీకు నేను ఏమని చెప్పినాను అని అంటే ఈ యొక్క అన్నము సూక్ష్మాంశము ఇది మనస్సు, జల సూక్ష్మాంశము ప్రాణము. మరి ఆ విధంగానే మరి అన్నము సూక్ష్మాంశము శుక్లము, జల సూక్ష్మాంశము శోణితము. కాబట్టి ఈ శుక్ల శోణితము వలన ఏర్పడినటువంటిది ఇది స్థూల శరీరము.
కాబట్టి మరి అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ అన్నము సూక్ష్మాంశము మనస్సు, జల సూక్ష్మాంశము ప్రాణము, ఈ రెండు కలిసినప్పుడే ఎరుక, ఇదే గుర్తెరిగే శరీరము అని చెప్పి మనకు దీక్షితుల వారు సిద్ధాంతం చేసి ఉన్నారు. కాబట్టి మరి ఇన్ని శరీరాలు చెప్పినాడా దీక్షితుల వారు? చెప్పలేదు కదా. ఏమన్నాడు? గుర్తెరిగే శరీరము అన్నాడు. ఇక్కడ ఆ గుర్తెరిగే శరీరమునే ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువులు ఎరుక అని అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ రెండు వస్తువులతోనే జల అన్నము సూక్ష్మాంశము శుక్లము, అన్నము సూక్ష్మాంశము శుక్లము, మరి జల సూక్ష్మాంశము మరి ఇక్కడ మరి శోణితము, ఈ రెండు కలిసి స్థూల శరీరం ఏర్పడింది. ఎప్పుడైతే స్థూల శరీరం ఏర్పడిందో ఈ స్థూల శరీరములో ప్రాణము ఉంటుంది కదా. ఈ ప్రాణముతో ఎప్పుడైతే అంతఃకరణ చతుష్టయము ఏర్పడుతుందో ఆ అంతఃకరణ చతుష్టయములో ఈ మనస్సు అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రాణము ఈ మనస్సు ఈ రెండు కలిసి ఇవి ఏం చేస్తున్నవి అంటే ఇదే గుర్తెరిగేటువంటిది. అంటే జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకములు తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తుంది. అంటే ఏది చేస్తుంది ఇక్కడ? ఈ శరీరం అంటే ఈ శరీరము కాదు. కాబట్టి ఏ శరీరము? అది గుర్తెరిగే శరీరము. ఆ గుర్తెరిగే శరీరము ఎన్ని పదార్థములతో కూడి ఉన్నదని నేను చెప్పినాను అంటే రెండు పదార్థములతో కూడి ఉన్నది అది. కాబట్టి ఈ అన్నము సూక్ష్మాంశము, మనస్సు, ప్రాణము ఈ రెండు కలిసినటువంటిదే అది ఎరుక. మరి మొదలు ఎరుక ఉందా పాప లోపల అంటే లేదు. అంటే ప్రాణము లేదా అంటే ఉంది, చూస్తలేదా అంటే చూస్తుంది, మరి ఆడుతలేదా అంటే ఆడుతుంది, ఇవన్నీ చేస్తుంది కదా. మరి అప్పుడు ఆ ఎరుక లేదు అంటే మనస్సు లేదు. కాబట్టి ఈ మనస్సు ఎప్పుడైతే వచ్చిందో మరి ఇది అన్ని తంటాలు వచ్చినాయి. కాబట్టి మనస్సు ప్రాణము రెండు కలిసినటువంటిది దాన్ని ఏమన్నారంటే ఇక్కడ మనకు ప్రాణాత్మ అని చెప్పినారు. అంటే ఈ ప్రాణాత్మ అనేటువంటివి ఇవి రెండు మన ప్రాణములకే ప్రాణాత్మ అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి పోయేది కూడా మరి ఏది శరీరం ఇక్కడ అంటే ఇదే శరీరం. ఇవి రెండు కలిసే పోతాయి, రెండు కలిసే మళ్ళీ వస్తాయి, రెండు కలిసే మళ్ళా ఉపాధి లోపలికి వచ్చినాయి, మళ్ళీ రెండు కలిసే మళ్ళీ ఉపాధి నుండి వెళ్ళిపోతాయి. కాబట్టి మరి ఇక్కడ ఉన్నప్పుడే సద్యోముక్తి అన్నాడు కదా. మరి ఇక్కడ ఉన్నప్పుడే ఇది దీనికి మనస్సు అనేటువంటిది ఈ ప్రాణాత్మకు కలవకుండా విడదీసేటువంటి మార్గము ఎవరి దగ్గర ఉంది? కీలు అంటే అచల ఋషుల దగ్గర ఉన్నది. కాబట్టి అచల ఋషుల చెంత ఈ యొక్క మరి విడదీసుకునేటువంటి మార్గము, లేక చేసుకునేటువంటి మార్గము, ఎరక లేదు ఎరక లేదు అంటే ఎట్లా లేదు ఇది అని అన్నప్పుడు ఆ ఎరక లేక సేవించేటువంటి మార్గము ఏదైతే ఉన్నదో అది అచల ఋషుల చెంతనే ఆశ్రయించి తెలుసుకోవాల్సినటువంటి ధర్మము ఉన్నది. కాబట్టి ఎరక అంటే ఇప్పుడు ఏం చెప్పినాను నేను అంటే కొంతమంది 25 తత్వములకు కూడుకున్నటువంటిది ఎరుక, 20 14 ఏక 12 ఏకాదశి 11 వీటితో అన్నీ ఎన్నో రకాలుగా చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభు దీక్షితుల వారు చెప్పినటువంటిది ఏంటంటే ఈ రెండింటి చేరిక చే ఏర్పడినటువంటిదే ఎరుక. కాబట్టి ఎరుక ఎంతవరకు ఉంటుంది? జాగ్రత్తలో సకల వ్యవహారములు చేస్తుంది కదా. మరి సుసుప్తి లోపట ఎరుక ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి అక్కడ ఏమైపోతుంది అంటే అవిద్య యందు మనసు కలిసిన ఆనందమయములు ఇట్లు అన్నాడు కదా. మరి అక్కడ మనసు అనేటువంటిది అది అవిద్య అనేటువంటి ఒక తల్లి యొక్క ఒడిలో అది మగ్నత చెందుతుంది, నిద్రపోతుంది. కాబట్టి నిద్రపోయి మళ్ళీ ఎక్కడ మేల్కొంటుంది అంటే జాగ్రత్త అవస్థలో మేల్కొని మళ్ళీ నేను ఎవరు, ఆహా వచ్చినాను కదా మళ్ళీ అని మళ్ళీ మొదలు అన్ని మళ్ళీ అన్ని తంటాలు అన్ని మొదలవుతాయి కదా మనకు జాగ్రత్త అవస్థ లోపటనే. అంటే సుసుప్తి లోపట అది నిద్రపోతుంది. మరి మళ్ళీ ఆ సుసుప్తి నుంచి ఎడిపోతుంది అంటే ఎప్పుడో ఒకసారి అది కలలో పడిపోతుంది. ఆ కలలో ఉన్నటువంటి ఒక భోగాలను కూడా అక్కడ అది అనుభవిస్తుంది, ఆనందిస్తుంది, దుఃఖిస్తుంది, సుఖిస్తుంది, ఎన్నో విధముల ఆటలు ఆడుతుంది. మళ్ళీ సుసుప్తి లోపటికి వచ్చి మళ్ళీ మేల్కలోపటికి వచ్చి జాగ్రత్త అవస్థలో మళ్ళీ ఇన్ని ఆటలు ఆడుతుంది. నాది అంటుంది, నా భార్య, నా పిల్లలు, నా సంపద, నాది అని రాగద్వేషాలు పెంచుకొని ఇదంతా కూడా ఈ కూటముతో ఇది వ్యవహారం చేస్తుంది. కాబట్టి ఈ వ్యవహారం అంతా కూడా ఈ రెండింటి యొక్క సంయోగం వలననే ఈ సృష్టి అంతా ఆవిర్భవించి పరిణామం చెంది ఆటలాడుతుంది. కాబట్టి దీని యొక్క మూలము అచల ఋషుల చెంత దీన్ని విడదీసుకున్నట్లయితే, లేఖ చేసుకున్నట్లయితే నీవు హాయిగా జీవనము గడపవచ్చు. కాబట్టి ఇక్కడ నిక్కముగా బీరపీచుల సిక్కుసుమి విచ్చరాదు చీయి ఎరుకన్, దీన్ని అసలు విచ్చరాదు, దీని మూలము కనుగొని గురుముగా అచల ఋషుల చెంత దీని మూలము లేనే లేదు. కాబట్టి చీ ఈ ఎరుకన్ మక్కువనే బోధించిన చక్కని బోధాగ్ని చేత సాధించుకోరా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ చిక్కులతో కూడినటువంటిది విచ్చరాదు, దీనిని విడదీయుటకు ప్రయత్నించరాదు. మక్కువతో నే బోధించిన చక్కని బోధాగ్ని చేత అని అంటున్నాడు. కాబట్టి ఎంతో ప్రేమతో నేను ఉపదేశించినటువంటి శ్రేష్టమైనటువంటి పరిపూర్ణ బోధయందలి ఆరూఢత విధానము చేత దీనిని మరి ఆరూఢత గావించుకొని సాధించుకోరా, ఆరూఢపరచుకొని లేక దృఢపరచుకొని దీనిని దేన్ని దృఢపరచుకోవాలి అంటే పరిపూర్ణ పరభయలందు దీనికి మూలము కానీ స్థానము కానీ లేనే లేదు అనేటువంటి భావము నీకు ఎప్పుడైతే అభావం అవుతుందో అప్పుడు దీని యొక్క చేష్టలన్నీ కూడా అణిగిపోతాయి. కాబట్టి దీని యొక్క ఆటలు కూడా అణిగిపోతాయి, ఇది రద్దవుతుంది. కాబట్టి విచ్చేసింత చాలించుకోరా చొక్కామవు ఈ బోధ కెక్కాడ ఈడవును. ఈ విడదీసే ప్రయత్నమును నీవు విరమించుకొనుము. కాబట్టి ఈ రెండింటిచే కూడుకున్నటువంటిదే ఈ ఎరుక. ఈ ఎరుకని చొక్కామవు ఈ బోధకెక్కడ ఈడవును. కాబట్టి శ్రేష్టమైనటువంటి ఈ బోధతో సమానమైనటువంటి బోధలు లేనే లేవు. కాబట్టి తక్కిన బోధల దిక్కు చూడకు. కాబట్టి ఈ భ్రాంతి విస్తారములకు మిగిలినటువంటి మార్గములను దరిజేరనీయకు. కాబట్టి నేను లేనటువంటిది బోధ ఇది. కాబట్టి ఈ గుర్తెరిగే శరీరమునకు మూలము గాని స్థానము గాని లేనే లేదనేటువంటి నిశ్చయములో నీకు ఆరుఢత స్థితి అందే స్వతసిద్ధమై ఉన్నది బట్టబయలు. కాబట్టి దీనికి మించినటువంటి ప్రబోధ లేదు. కాబట్టి దీనిని నీకు ఇది ఇట్లా ఈ విధముగా నీవు ఎరక లేక సేవించే మార్గంలో నీవు ప్రయాణం చేసినట్లయితే ఏ భ్రాంతి కూడా నిన్ను అంటుకోదు, భయభ్రాంతులు నిన్ను నీ దరి చేరవు. కాబట్టి నిర్భయుడవై ఈ యొక్క ఈ మార్గంలో, ఈ అచల మార్గములో ప్రయాణం చేసి ఈ యొక్క మరి జన్మరాహిత్యమును కలిగించు మార్గములో ప్రతిపాదనలో సృష్టి కారణమైన అధిష్టాన బ్రహ్మము అఖండ ఎరుకను మోక్షస్థానముగా నిర్ణయించి అందుకు కావలసిన మార్గములు భిన్నాభిన్న కోణములలో ప్రతిపాదించి ఉన్నారు కొంతమంది మతకారులు. అంటే ద్వైతము, అద్వైతము, విశిష్ట ద్వైతము ఇవన్నీ కూడా బీరపీచుల వలె చిక్కులతో కూడి ఉన్నవి. దీనినే మోక్షం అనుకొని ఆరాధిస్తున్నారు, దీని చేరితేనే మోక్షమని వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి దీనిని వివరించి విచారించుట సాధ్యము కాని అవసరం అంశము. కాబట్టి దీనిని నీకు చక్కగా ఇదే గుర్తెరిగే శరీరము అని చెప్పి నిర్ణయం చేసినాను కదా. దీనికి మూలము గాని స్థానము గాని పరిపూర్ణ బోధయందు ఇట్టు ఈ భ్రాంతి సహిత విధానము కలిగిన ఎరుకని విడిచి ఉండుటయే లక్ష్యముగా నున్నది. కాబట్టి ఈ విధానమంతయు వస్తునిశ్చయపూర్వకంగా పరిపూర్ణమును ఎరిగి ఎరకనెరిగి ఎరుకను మాను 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 క్రమములో దృఢపరిచి అట్టి ఆరుఢత నీకు పెంపొందించి బోధనాక్రమము ద్వారా చాలా చక్కగా స్పష్టముగా వివరించి ఉన్నాను కదా నాయన. దీని ద్వారా భ్రాంతిరహిత విధానమును మరి పొందినావు కదా. శ్రేష్టమైనటువంటి ఇట్టి భావముతో నీవు ప్రచారములో ఉన్న మార్గము లేనియు సరితూగలేవు. దీనికి ఏ బోధలు లేవు, ఈ బోధకు ఏవి సరితూగలేవు. కాబట్టి అట్టి విధానము నుండి బయటపడి ఈ భావము ద్వారా నీవు పరిపూర్ణ భావమును దృఢపరుచుకొని మరి నీవు నిర్భయముగా జీవనము గడుపుమని చెప్పి మనకు మరి కృష్ణ ప్రభువుల వారు ఆదేశిస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.